Hi friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో చూపించబోయేది ఏంటంటే, మారేడుమల్లిలో ఏంటి ఫేమస్ అని ఎవరిని అడిగినా ఏం చెప్తారంటే బొంగు బిర్యానీ గురించి చెప్పుకుంటారు. ఆ వీడియో అయితే ఈరోజు నేను చేయడానికి సిద్ధపడ్డాను. ఇప్పుడు ఆ ప్రయాణంలో మేము ఉన్నాం అనమాట. నేను మా ఫ్రెండ్ ఇద్దరము వెళ్తున్నాము. మాది కొవ్వూరు దగ్గర అవ్వడం వల్ల కొవ్వూరు నుంచి అక్కడికి వెళ్ళడానికి దాదాపు నూట ఎనభై కిలోమీటర్ల వరకు రావచ్చు బహుశా. వెళ్తున్నాం ఇప్పుడు. మేము పొద్దున్నే ఆరున్నర ఏడింటికల్లా బయలుదేరాం. ఎండ వచ్చినప్పటికీ కూడా ఈ టయానికి కూడా మాకు చాలా చలిగా ఉంది. అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, అసలు ఈ దారి మార్గంలో ఈ పచ్చని చెట్ల వల్ల చాలా కూలింగ్ ఇస్తుంది. పైగా లొకేషన్ ఏరియా, మనం ఏదైనా పచ్చని ఏరియాని మన దగ్గరలో ఉన్న ప్రదేశం ఏదైనా ఉందంటే ఈ మారేడుమిల్లి వెళ్ళే ప్రాంతమేనండి. మంచి కొండలు, చక్కని పచ్చని చెట్లు, ఈ ప్రదేశం చూస్తుంటే నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఈ మారేడుమల్లి ప్రాంతంలో మీలో ఎంతమంది ప్రయాణం చేశారో కామెంట్ చేయండి. ఇంకోటి, మనం వీడియోలు పెడుతున్నాం కానీ మన వీడియోలు చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ ఛానల్ చేసుకోవట్లేదండి. మీరు చేయడం వల్ల, నాకు సపోర్ట్ చేయడం వల్ల నేను ఇంకా ఇంట్రెస్ట్ వీడియోలు చేస్తాను మీకోసం. ఎందుకంటే నేను ఛానల్ కొత్తగా స్టార్ట్ చేశాను కాబట్టి నేను వేయో అందరూ చేసే వీడియోలు కాకుండా కొంచెం డిఫరెంట్గా చేయాలని చెప్పేసి ఆశపడుతున్నాను. ఇదిగోండి, మనమైతే మరి మారేడుమల్లి వచ్చేసాము. ఈ మారేడుమల్లిలో ఎక్కడ చూసినా వేరే షాపులు కనిపించడం చాలా తక్కువ అండి. ఇక్కడ అన్నీ కూడా ప్రతి హోటల్లోనూ కూడా ఈ బొంగు చికెను, బొంగు బిర్యానీ అంతా ఈ ఎదురు బొంగుల్లో తయారు చేసే ఐటమ్స్ ఏవైతున్నాయో అయ్యే ఉన్నాయి ఇక్కడ. నేను ప్రతి షాప్కి తిరిగాను. ఇక్కడ సెంటర్లో పోలీస్ స్టేషన్ ఉంది కదండి, పోలీస్ స్టేషన్ దాటిన దగ్గర నుంచి ఆ చివరి వరకు కూడా నేను మీకు వీడియోలో చూపిస్తాను చూడండి. నేను వెళ్ళాను కానీ ప్రతి చోట కూడా, ప్రతి హోటల్లోనూ కూడా ఈ బొంగు బిర్యానీ ప్రతి ఒక్కరు ఆ వెదురు బొంగుల్లో ఆ చికెను బిర్యానీ వేసి అక్కడ కాల్స్తున్నారు. అంటే ఈ మారేడుమల్లి ప్రాంతానికి మనం ఇక్కడ ఏదైనా చెప్పుకున్నామంటే ఈ ప్రదేశంలో ఎక్కువగా ప్రతి ఒక్కరు మారేడుమల్లి అని చెప్పగానే జ్ఞాపకం వచ్చేది ఏంటంటే బొంగు బిర్యానీ అండి. నేను ఫస్ట్లో ఏదో అనుకున్నాను, కానీ ఇక్కడ ఇన్ని కార్లు ఇన్ని కార్లు ఉన్నాయి చూసారా? ఈ కార్లన్నీ ఈ ఊరి కావు అలాగని చెప్పేసి దారంటా వెళ్ళి ఇక్కడ మామూలు నార్మల్గా ఆగినాయి అంటే కాదు. ఇక్కడ ఆగే ప్రతి కారులోనూ కూడా టూరిస్టులు వచ్చి దూర ప్రాంతం నుంచి ఈ బొంగు బిర్యానీకి ఇక్కడ ప్రత్యేకంగా వచ్చారండి. ఇది పక్కన ఉన్న చూసారా, ఈ బ్లాక్, ఆ పక్కన వైట్ కారు, ఈ వ్యాన్లో చాలా దూర ప్రదేశం నుంచి వచ్చారు. హైదరాబాద్ నుంచి ప్రత్యేకంగా వీళ్ళు టూరిస్ట్కి ఇక్కడికి వస్తారంట. అంటే ఈ లొకేషన్ గురించి రావడం ఒక ఎత్తు అయితే, ఈ మారేడుమల్లిలో దొరికేటువంటి ఈ బొంగు బిర్యానీ కోసం ప్రత్యేకంగా హైదరాబాద్ నుంచి ఇక్కడికి వస్తారంట. నేను కొవ్వూరు నుంచి మారేడుమల్లి రావడానికే చాలా రిస్క్ తీసుకుంటున్నానని అనుకున్నాను, కానీ అక్కడి నుంచి ప్రత్యేకంగా హైదరాబాద్ నుంచి అంటే అంటే ఎన్ని ఎంత దూరం అండి, ఎంత లాంగ్, ఎంత జర్నీ చేయాలి, అయినప్పటికీ కూడా ఇక్కడికే ప్రత్యేకంగా వచ్చి ఈ హోటల్లో ఇక్కడ ఉన్నటువంటి ఈ బొంగు బిర్యానీ ఏదైతే ఉందో ఈ బొంగు బిర్యానీ తినడానికి, ఇక్కడ ఉండేటువంటి ఈ ప్రదేశం చూడడానికి అంత ప్రత్యేకంగా వస్తున్నారండి. అసలు ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు అర్థమైంది, మారేడుమల్లిలో బొంగు బిర్యానీ అంటే ఎంత ఫేమస్సో నేను ఇప్పుడే తెలుసుకున్నాను. అంటే మీలో చాలామంది ఈ మారేడుమల్లి ప్రాంతంలో ఉన్నటువంటి బొంగు బిర్యానీ తిని ఉంటారు. తిన్న వాళ్ళకి కూడా నేను ఇప్పుడు చెప్పే మాటలో అనుభవం కూడా మీలో కూడా చాలామందికి తెలుస్తుంది. బొంగు బిర్యానీ ఫేమస్ ఏంటో ఒకవేళ మీలో ఎవరైనా ఇక్కడికి వచ్చి తిని ఉంటే నాకైతే కామెంట్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో మీరు చూసి కామెంట్ చేసి నాకు మళ్ళీ వెనక రిప్లై ఇవ్వడం వల్ల ఏంటంటే నాకు ఇంకా మీరు మోటివేషన్ చేసినట్టుగా, నన్ను ఇంకా ఎంకరేజ్ చేసినట్టుగా నాకు ఉంటుంది. నాకు వీడియోలు ఇంకా ఇంట్రెస్ట్గా మరింత మంచి మంచి వీడియోలు మంచి లొకేషన్కి వెళ్ళి తీయాలని ఉంది. మీరు చేసేదాన్ని బట్టి నేను వీడియోలు చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోని సపోర్ట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ ఫాలో అవుతాను. Okay, bye friends.